హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని pgtakes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ, రీసెంట్గా మా వారు హైదరాబాద్కి వెళ్ళారు, నాకు కొన్ని జ్యువెలరీస్ తెచ్చారు. అలాగే మా పాప కోసం ఒక సెట్ చూపించారు అనేసి నేను రీసెంట్గా నా గోల్డ్ జ్యువెలరీ షాపింగ్లో నేను రెగ్యులర్గా వాడే వాటిల్లో, నెక్స్ట్ నేను షూట్ కోసం వాడే వాటిలో కొన్ని జ్యువెలరీస్ మీకు చూపెట్టాను కదా, వాటిని కొంచెం డీప్గా చూపెట్టండి, అంత డెప్త్గా కనిపించట్లేదు అని అయితే మన సబ్స్క్రైబర్సు నా ఫ్రెండ్స్ అడిగారనమాట. అందుకోసమని నా కోసం మా వారు తెచ్చినటువంటివి రెగ్యులర్గా నేను షూట్స్ అంటే వీడియోస్ తీస్తూ ఉంటాను కదా, ఆ టైంలో యూస్ చేసేటివి, నేను మామూలుగా క్యాజువల్గా తిరిగేటప్పుడు వేసుకునేటువంటివి కొన్ని జ్యువెలరీస్ అయితే మీకు షేర్ చేస్తున్నానండి విత్ ప్రైజ్ అనమాట, వాటి కాస్ట్తో కూడా. నాకు కొన్ని చాలా చాలా ఫేవరెట్స్, కొన్ని మెమరీస్ కానీ దాంట్లో షేర్ చేసుకుంటున్నాను. సో వీడియోని ఎక్కడ మిస్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవడానికి అయితే ప్రయత్నించండి. అందరూ అంటుంటారు కదా, మీరు పొదుపు గురించి చెప్తుంటారు, సేవ్ చేయాలంటారు, ఇట్లాంటి పిచ్చి నగల కోసం ఎందుకు డబ్బులు వేస్ట్ చేస్తారు అని. అన్నిట్లో మనం ఆనందాన్ని ఎత్తుక్కోవాలంటానండి నేను. మనము డబ్బు సంపాదించుకునేది, సేవ్ చేసుకునేది కూడా మన ఆనందం కోసం ఖర్చు పెట్టుకోవడానికి. కాకపోతే ఆ పెట్టే ఖర్చు మనం ఎలా పెడుతున్నాం, అది లెక్కించి పెడుతున్నామా, దానివల్ల మనం ఎంత మేరకు ఆనందాన్ని పొందాము అనే ఒక ఉద్దేశంతోనే నేను ప్రతి వస్తువు అంటే ప్రతిదీ కొనుక్కోవాలి మన లైఫ్లో. కాకపోతే దానికి ఎంత ఎఫర్ట్ పట్టచ్చు, దానికి ఎంత ఖర్చు పెట్టచ్చు అన్నది మనం ఆలోచించి ఆచితూచి మనం కొనుక్కోగలిగామంటే మనం దానిని ఫుల్ ప్లెడ్జ్డ్గా అనుభవించగలుగుతాము. ఒక బంగారనే కాదండి, ఏ వస్తువు కొన్నా కూడా దాన్ని మనం అనుభవించాము అంటే దానికోసం మనం పెట్టిన ఎఫర్టు లేదా ఖర్చు లేదా డబ్బు మనం తిరిగి పొందినట్టే అనే ఉద్దేశంతో ఫీల్ అవుతున్నాను. అది మీకు నచ్చుంటుంది అనుకుంటాను. అంటే ఏరే కామెంట్ చేశారు, మీరు గోల్డ్ అంటారు, డబ్బులు అంటారు, ఎర్నింగ్స్ అంటారు, సేవింగ్స్ అంటారు, ఇలా మీరు ఖర్చు పెడుతున్నారు కదా అని కూడా అన్నారనమాట. సో నేను పెట్టే ఖర్చు రీజనబుల్గా ఉంటేనే పెడతానండి. ఆ పెట్టిన ఖర్చు ఎలా అసెట్గా మార్చుకుంటాను అన్నది కూడా వీడియోలో మీకు వివరించేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. సో లెటర్స్ ఫాలోస్ అబ్బా.
మామూలుగా మనం ఎక్కడికి వెళ్ళినా ఆడ గుర్తుగా ఏదో ఒకటి మనము కొనుక్కొచ్చుకుంటాం. అది నాకైనా మీకైనా, మనం ఏ ఫెస్టివల్స్కి వెళ్ళినా, ఏ ఫంక్షన్స్కి వెళ్ళినా, ఏ టూర్లకు వెళ్ళినా, ఈవెన్ శబరిమలకి వెళ్ళినా, షిరిడీకి వెళ్ళినా ఏదో ఒకటి అక్కడ ప్లేస్ని పట్టించి కొంతమంది పాత్రలు తీసుకెళ్తూ ఉంటారు, కొంతమంది ఇత్తడి వస్తువులు తీసుకెళ్తున్నారు, కొంతమంది దేవుడికి సంబంధించి, కొంతమంది జ్యువెలరీస్ అట్లా తీసుకెళ్తుంటారనమాట. కానీ హైదరాబాద్ వెళ్ళాము అంటే ఒక షాపింగ్ మాల్ అంటే బేగం బజార్ అనేసినని, చార్మినార్ దగ్గర కానీ, కొంచెము బ్యాంగిల్స్కి సంబంధించి కానీ ఇట్లాంటి వన్ గ్రామ్ గోల్డ్ కానీ పర్ల్ సెట్స్ కానీ ఫేమస్ అంటాను నేను. సో నేను ఎప్పుడు మా వారు బయట వెళ్ళినా కూడా ఎస్పెషల్లీ నాకు చాలా ఇష్టం అనమాట. ఏంటంటే ఇట్లా కొనుక్కోరండి, నాకు సెట్ అనేదే కాదు ఒక గుర్తు అనమాట, ఏదో ఒకటి తీసుకొచ్చి ఇమ్మంటానే ఉంటాను. సో అట్లా వెళ్ళినప్పుడు మా వారు వచ్చి మీటింగ్కి అయితే వెళ్ళడం జరిగింది కంపెనీ తరపున. వాళ్ళకు ఒక one or two hours gap ఉంటే మామూలుగా ఇది స్ట్రీట్ షా అంటే స్ట్రీట్ షాపింగ్ అన్న కానీ కొంచెం ఏరియా నాకు ఎగ్జాక్ట్గా గుర్తులేదు కానీ అక్కడ చేసినటువంటి షాపింగ్ అనమాట. సో అక్కడ తెచ్చిన వాటిలో నేను మ్యాక్సిమము ఏదైనా కొత్తది కనిపిస్తే నాకు చాలా ఇష్టం అండి. అదేమంటారంటే మనకు ఏదైనా రొటీన్ కన్నా కొంచెం భిన్నంగా ఉంటే మనం వేసుకోవడానికి కానీ జ్యువెలరీ కానీ బట్టలు కానీ ఈవెన్ డ్రెస్సింగ్ స్టైల్ కానీ మనం వేసే మేకప్ కానీ తినే ఫుడ్ కానీ రొటీన్గా ఉంటే బోర్ కొట్టేస్తుంది అనమాట జీవితానికి. కొంచెం డిఫరెంట్గా ఉండాలని నేను ఆలోచిస్తా. మనం చేసే పనిలో కూడా కొంచెం టెక్నిక్గా చేసుకోవాలా, ఓని పొద్దస్తమానం చేయటం కాకుండా అప్పటికప్పుడే పని కంప్లీట్ అవ్వాలనేటువంటి మైండ్ సెట్ నాది. సో దాంతోపాటుగా ఇట్లాంటి సెట్స్ మనము ఎందుకు కొనుక్కోవాలా అంటే ఇది గుట్టపూసల హారం అండి. మ్యాక్సిమం మనం గోల్డ్లో చేయించుకోవాలంటే చాలా చాలా గోల్డ్ వేస్ట్ అవుతుందన్నమాట. కానీ మన ఇష్టాన్ని మనం నెరవేర్చుకోవాలంటే ఇవి ఇదే విధమైన సెట్ నేను బయట అడిగితేనే నాకు వేలల్లో చెప్పారనమాట. ఆల్మోస్ట్ ఐదు ఆరు వేలు చెప్పారు. నేను ఒక సెట్ కూడా కొన్నా మా పాప మెచ్యూర్ ఫంక్షన్ అప్పుడు, నా ఓల్డెన్ వీడియోస్లో ఉంటుంది. కాకపోతే అప్పుడు మనకి నెసెసరీ స్టోన్ సెట్ కావాలా, మా పాపది డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అట్లా వెళ్ళినప్పుడు సెట్లు కావాలనే ఉద్దేశంతో అదొక సెట్ కొన్నాను. ఇంకొకటి మూడు వేలు పెట్టి ఇంకొకటి కంప్లీట్గా పూసల సెట్ ఒకటి పాపకు కొన్నాను అనమాట. ఇదే నాకు చూడటంతో చాలా బాగా నచ్చింది. ఎందుకు నచ్చింది అంటే దీని కాస్ట్ అని చెప్తాను నేను. ఇది గుట్ట పూసల హారంలో మనం ఒక నెక్కు పీసే మనకి వచ్చేటువంటి వర్త్తో మొత్తం సెట్ అయితే వచ్చేసిందండి. ఆఫర్ ప్రైస్ అంట ఎగ్జాక్ట్గా నైన్ హండ్రెడ్కి అయితే ఈ సెట్ నాకు మా వారు తెచ్చిచ్చారు. నైన్ హండ్రెడ్ రూపీసేనండి కంప్లీట్ సెట్. ఒక్క నెక్కు సెట్టే అంటే నెక్కుకి వేసుకునే లాకెట్ వరకే nine hundred, twelve hundred, thirteen hundred. Even మన యూట్యూబ్లో కూడా మనం చాలా ఇవి షాపింగ్ వీడియోస్ చూస్తే చాలా కాస్ట్ చెప్తూ ఉంటారనమాట. ఇది క్వాలిటీ ఎలా ఉంది, మేబీ ఇది ఏమన్నా వన్ గ్రామ్ గోల్డ్ కాదా, గ్యారంటీ ఏమన్నా ఇస్తారా ఇవ్వరా, ఇట్లాంటి డౌట్లు అయితే చాలా వచ్చాయి. ఆల్మోస్ట్ నేను వన్ ఆర్ టూ మంత్స్గా నా యొక్క వీడియోస్లో వేస్తూనే ఉన్నానండి. ఈ సెట్ అయితే అన్ని సెట్లు వేయకపోయినా నెక్ సెట్ గుట్టుపూసల హారం వేసుకుంటున్నాను. దీంతో పాటుగా ఇంకొన్ని ఐటమ్స్ కానీ ఆయన తీసుకొచ్చారనమాట. వాటిని కూడా మీతో షేర్ చేస్తాను. ఎందుకంటే మనం ఎప్పుడన్నా బయట వెళ్ళినప్పుడు కొన్ని ప్లేసెస్కి వెళ్ళినప్పుడు మన ఏరియా కన్నా అక్కడ ఎక్కడైనా కాస్ట్ తక్కువ ఉంటే ఇలాంటివి తీసుకొచ్చి పెట్టుకోవచ్చు. అంటే నాకైతే షూట్స్ తీసుకుంటా, అంటే నేను షార్ట్స్ చేస్తూ ఉంటాను ఇట్లా యూట్యూబ్లో కానీ ఫేస్బుక్లో కానీ ఇన్స్టాలో కానీ రీల్స్ చేసినప్పుడు. అట్లాంటప్పుడు ఎప్పుడు ఒకేలా కనిపిస్తే అంత బాగోదు కదా. మనం అట్లనే బంగారే వేసుకోలేము. బంగారైనా కూడా ఉత్త బంగారు వేసుకుంటే అట్లా అనిపించదు. కొంచెం పూసలు కానీ పెరల్స్ కానీ ఇట్లాంటివి అన్నీ గోల్డ్ అంటే గోల్డ్ మిక్సింగ్ అంటే ఇట్లాంటి వాటిలో గోల్డ్ అయితే ఆటోమేటిక్గా లాస్ అవుతుందండి. కానీ మన ఇష్టాన్ని మనం ఫిల్అప్ చేసుకుంటా అమౌంట్ తక్కువ బడ్జెట్లో ఉండి దీన్ని చాలా కాలం వరకు ఎలా మెయింటైన్ చేయొచ్చు అన్నది నా మెయిన్ ఎయిమ్ అనమాట. ఇట్లా తెచ్చారని చూపించుకోవడం కాదు, కానీ దీన్ని ఎలా మన్నికగా మనం పెట్టుకోవచ్చు అన్నది కంప్లీట్గా నేను ప్రతిదీ కవర్లోంచి తీస్తున్నాను చూడండి. ఎందుకంటే అన్నీ నేను వాడున్నాను, వాడినా కూడా ఎక్కడికక్కడ రీప్లేస్ చేసి పెట్టుకుంటాను అనమాట కవర్లలో. వీటికైతే వాళ్ళు హూక్స్ టైపు పిన్స్ కానీ ఇచ్చారు, అటు ఇటు డిస్టర్బ్ అవ్వకుండా పూసలు ఇట్లాంటివి పోకుండా ఉండేటట్టు వాళ్ళైతే అన్ని కవర్లలో నుంచి తీస్తున్నాను చూడండి. కంప్లీట్గా ఇవి వచ్చి హైదరాబాద్ నుంచి తెచ్చిన సెట్ అనమాట. కొన్ని మా వారు ఎక్కడికి వెళ్ళినా మాకు తెస్తూ ఉంటారు. అది ఎలా అంటే వీడియో కాల్ చేసి చూపెట్టి మాకు నచ్చింది, ఆయనకి బాగా అనిపించింది అట్లా తీసుకొస్తుంటారు. విత్ రీజనబుల్ ప్రైజెస్ ఏనండి. బ్యాంగిల్స్ అంతా కూడా ఫిఫ్టీ రూపీస్ ఏం పడ్డదంటే సెట్టు. ఆ పూసలు తెల్ల పూసల దండ మాత్రం నేను అంటే మర్చిపోయాను, కాస్ట్ అయితే చెప్పారు కానీ మర్చిపోయాను అనమాట. ఈవెన్ ఈ క్లిప్ నేను కొన్నానండి వన్ ట్వంటీ రూపీస్ మా ఏరియాలో, వన్ ట్వంటీ హండ్రెడ్ అట్లా అనమాట. మీకు అంత విజిబుల్ లేదో ఉందో తెలియదు కానీ కొంచెం డీప్లో చూపెట్టడానికి అయితే ట్రై చేస్తాను, బాగా డీప్గా చూపెడతాను కూడా. అక్కడ వచ్చి ఫిఫ్టీ రూపీస్ థర్టీ రూపీస్. ఇదైతే లక్ష్మీదేవిదండి. నేను డీప్గా మీకు చూపెడతాను. ప్యూర్గా అంటే సెట్ అంటే కంప్లీట్ సెట్ ఉంది. నైన్ హండ్రెడ్లో ఈ సెట్ వచ్చేసిందండి. ఓవరాల్గా ఒక ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ హండ్రెడ్స్ లోపల ఇన్ని ఐటమ్స్ అయితే నాకు కొనుక్కొచ్చారు. ఈవెన్ వాచ్ కూడా తెచ్చిచ్చారనమాట. నాదైతే పెళ్ళైనప్పుడు నా గోల్డ్ వాచ్ కూడా ఉండింది, అదైతే పోయింది. అప్పటి నుంచి నేను వాచే కట్టేది లేదు, ఎందుకంటే నేను వాచ్ కట్టను, ఇంకా పిల్లలతో అట్లా సతాయించి వాళ్ళు తేగినప్పుడు వాటర్ పోసేయటం అది టైం ఆగిపోద్ది. వా సెంటిమెంటల్గా వాచ్ టైం ఆగిపోతే కట్టుకోకూడదు కదా. అప్పటి నుంచి నేను స్కిప్ చేసేసాను, వాచ్లే కట్టడం మానేశాను. కానీ ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక వాచ్ కొంచెం డిఫరెంట్గా ఉండింది. నాకు గోల్డ్ అంటే ఎంత ఇష్టమో గోల్డ్ కలర్స్ అన్నా కూడా అంత ఇష్టం అనమాట. సో దాని రిలేటెడ్ కొనుక్కొచ్చి ఇస్తూనే ఉంటారు. కానీ కొంచెం ఇప్పుడు పిల్లలు పెద్దయ్యారు, ఇంకో వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు కాబట్టి నేను వాడుకోవచ్చు అన్న ఉద్దేశంతో కొనుక్కొచ్చి ఇచ్చారండి. మెయిన్ ఎక్కువగా వచ్చి మనకి ఏదైతే యూజ్ అవుతాయో ఇవి డబ్బులు పెట్టి వేస్ట్ చేసేసి కొనేస్తున్నారనేది నన్ను కామెంట్లో అన్నారనమాట. డబ్బులు పెట్టి వేస్ట్ చేయడం కాదండి, ఇది మనం వేసుకోవడం వల్ల మనకి ఆ యొక్క గ్లో పెరుగుద్ది, అట్రాక్షన్ ఉంటుంది, చూసేదానికి అపీరెన్స్ బాగుంటుంది. దట్టు ఇవి మనం చాలా కాలం మన్నుతాయి. నేను ఆ బుట్టలు ఉన్నాయి చూడండి, దాపు దాపు ట్వెల్వ్ టు థర్టీన్ ఇయర్స్ అయిందనమాట నేను వన్ గ్రామ్ గోల్డ్ బిజినెస్ చేసినప్పుడు తీసినటివి ఇవి. పాపది నేను సోకర్ సెట్ అయి కొన్నానన్నాను కదా, అందులో సెట్ అనమాట.
ఇవంతా నేను షూట్స్కి వేసుకుంటా ఉంటానండి, ఈ రీల్స్ తీసినప్పుడు ఇట్లా వేసుకున్నప్పుడు. సో ఇది కూడా వన్ గ్రామ్ గోల్డేనండి. అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటాయి. ఎప్పుడు గోల్డే వాడాలా, గోల్డే ఉండాలని కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి ట్రై చేయడం వల్ల కూడా మంచిగా ఉంటుంది. సో నేనైతే కొంచెం డీప్గా చూపించేస్తాను చూడండి. ఇన్ డెప్త్ సెట్ ఎలా ఉంది, మీ ఒపీనియన్ ఏంటి, మీకు నచ్చిందా, వర్తబుల్ అనిపించిందా, లేదా కాస్ట్ ఎక్కువ అనిపించిందా, క్లియర్గా కనిపించిందా, ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఎందుకంటే నేను మీకు షేర్ చేసినది కరెక్ట్గా ఉంది, జినైన్గా ఉంది అనేసి నేను అనుకుంటున్నాను. బ్లాక్ మెటల్ అండి, ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదా. సో నథింగ్ బట్ బ్లాక్ మెటల్తో ఉన్నటువంటి గోల్డ్ ఉంది కదా, సో అలా ఉంది. కంప్లీట్గా కింద పచ్చలు, కెంపులు, వైట్ అంటే గుట్ట పూసలు అనమాట. ఇవి ముత్యాల పూసలు ఉన్నాయి చూడండి. అన్నిటికీ కంప్లీట్గా పాపడి బిళ్ళ దగ్గర నుంచి కమ్మల దగ్గర నుంచి వడ్డాని వరకు సెట్ కంప్లీట్గా వచ్చిందండి. ఇదంతా సెట్ వచ్చి నైన్ హండ్రెడ్ అనమాట. ఆ క్లిప్ మాత్రం నాకు నచ్చిందని మా వారు తీసుకొచ్చారు. ఇంకా ఇవంతా కూడా ఆయన సెలెక్షన్ అనమాట. ఈ నన్ను చాలామంది అడిగారు హంస కమ్మలు అనేసినని, అది కూడా ఆర్టిఫిషియల్ అనండి. సో ఇట్లాంటివంతా చాలా జాగ్రత్తగా అంటే వాడుకుంటాను, వాటికి వాటి కవర్లో ర్యాప్ చేసేసి సేఫ్ సైడ్ పెట్టేస్తానమాట. నేను ఒక్కసారి కొన్నానంటే నా దగ్గర ఐటమ్స్ పాడవకుండా జాగ్రత్త పెట్టుకుంటాను కాబట్టి లైఫ్ లాంగ్ మన్నుతాయండి. సో నేను వాడేటువంటి మెయింటెనెన్స్ కానీ లేదంటే నా లైఫ్ స్టైల్స్ మీకు నచ్చిన ప్రోగ్రామ్ నచ్చినా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.